దీపావళి రోజున చంద్రుడిని కూడా పూజించవచ్చు అంటారా?
దీపావళి రా చంద్రు దీపావళి రోజు చంద్రుడు, దీపావళి రోజు కాదు ఏ రోజైనా చంద్రుడిని పూజించవచ్చు. ఎందుకంటే మనకి ప్రత్యక్ష దైవం అని చెప్పినప్పుడు సూర్యుడు చంద్రుడే మనకి రోజు కనిపిస్తారు. సూర్యుడు మన ప్రాణశక్తిని పెంచితే మన మనస్సుని దేనిపైన అంటే ఫోకస్ అంటారు చూసారా, లగ్నం చేసే స్థితిని చంద్రుడు ఇస్తాడు. అంటే ప్రతి దానిపైన ఫోకస్, ఏకాగ్రత అన్నది చంద్రుడు ఇస్తాడు. వాళ్ళిద్దరూ లేకపోతే మనం ఏ పనిలోనూ సక్సెస్ అవ్వం. ఎందుకంటే మన పైన ఫస్ట్ మనకి నమ్మకం ఉండాలి, కాన్ఫిడెన్స్. ఆ కాన్ఫిడెన్స్ సూర్య భగవానుడు ఇస్తాడు పగలంతా పనిచేస్తూ. రాత్రి ఏమో చంద్రుడు మన మనస్సుని ఏది చేస్తే దానిపైన లగ్నం చేసేటట్టు, అంటే మనం చేస్తున్న పని మీదే మన దృష్టి ఉండాలి. ఆ దృష్టి ఇచ్చే చంద్రుడు. అందువల్ల ఏ రాత్రైనా సరే చంద్రుడిని పూజించచ్చు, ఏ పగలైనా సరే సూర్యుడిని హ్యాపీగా పూజించవచ్చు. ఎందుకంటే వాళ్ళే ప్రత్యక్ష దైవాలు. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఈ కాళరాత్రి స్పెషాలిటీ ఏంటి అంటే ఆ రోజు ఇంకా తేజోవంతంగా చంద్రుడు ఉండడం ఒకటి. ఇక్కడ ఏంటి అంటే అమావాస్య అన్నది ఏదైతే ఉందో ఆ అమావాస్య రోజు చాలా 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 ఎక్కువ శక్తి ఉంటుంది చంద్రుడికి. ఎందుకంటే పౌర్ణమి రోజు పదహారు కళలు మీకు బ్రైట్గా కనిపిస్తూ ఉంటాయి. అమావాస్య రోజు ఏమవుతుంది, ఆ కళలు లోపలే దాగుంటాయి, అంటే అబ్జార్బ్ అయిపోయి ఉంటాయి.
లోపలికి.
ఆ అబ్జార్బ్ అయిపోయిన కళల్ని కనుక అంటే ఇంకా పవర్ఫుల్గా ఉంటాయి. ఇప్పుడు మీకు బయటకు కనిపించేస్తుంది అనుకోండి ఏదైనా, అప్పుడు ఏమవుతుంది, దాని తేజస్ కొంతవరకు మీకు తెలిసిపోతూ ఉంటుంది. అందువల్ల అందరికీ తెలిసిపోవడం వల్ల అది డిఫరెంట్. ఇక్కడికి వచ్చేసరికి ఏంటి అంటే ఈ తేజస్సు మనకు కనపడదు. ఎప్పుడైతే మనం ఈ మంత్రాలు కానీ లేదా ఈ పూజలు కానీ స్పిరిచువల్ థింగ్స్ ఏది చేసినా సరే ఆ రోజు రాత్రి ఏమవుతుంది అని అంటే హాయిగా ఆ చంద్రుడి యొక్క కళలు మన లోపలికి వచ్చి అబ్జార్బ్ అయ్యి, ఎందుకంటే అది అవి లోపలే ఉంటాయి కాబట్టి ఆ నిగూఢమైనవి మన లోపలికి కూడా వచ్చి ఏమవుతుంది అంటే దేవుడు అంటే ఏ దేవుడితో కనెక్షన్ పెట్టుకోవాలన్నా ఒకే ఒక మార్గం, అది మంత్రం. ఎందుకంటే మననాంత్రాయితే మంత్రం, ఆ మంత్రం ఎంత బాగా చేస్తారో అంత బాగా ఆ దేవత యొక్క రూపం మన సూక్ష్మదేహంలోకి వస్తుంది. కాబట్టి చంద్రుడితో కనెక్షన్ పెట్టుకోవాలన్నా మంత్రమే. ఎప్పుడైతే ఆ మంత్రం మనం చేస్తూ ఉంటామో చంద్రుడి కళలు మన లోపలికి వస్తాయో పదహారు కళలు, అప్పుడు మనకి మైండ్ అన్నది బ్యాలెన్స్ అవుతుంది. దానికి తోడు ఇది చాలా అన్ని అమావాస్యల కంటే గొప్ప అమావాస్య కాళరాత్రి. మళ్ళీ ఇంకో అమావాస్య కూడా ఉంది, అది మహారాత్రి. అదేంటి అంటే శివరాత్రి. కాబట్టి ఈ రెండు రాత్రుల్లోనూ కనుక చంద్రుడితో ఇంకొంచెం బాగా మనం తెచ్చుకోవచ్చు. ఈ శరత్కాల చంద్రుడితో తెచ్చుకుంటే ఆ తేజస్సు ఎప్పుడైతే మన లోపలికి వస్తుందో మన మైండ్లో ఉన్న డీవియేషన్స్ చాలా వరకు తగ్గి మనం ఏ పని చేసినా సరే ఆ పని మీద ఎప్పుడైతే లగ్నం పెడతామో, అంటే ఆ పని మీదే మన దృష్టి ఎప్పుడైతే ఉంటుందో తప్పకుండా లైఫ్లో మనం ఏమవుతాం, గొప్పగా ఎదుగుతాం. అది కాళరాత్రి యొక్క గొప్పతనం. ఏ రోజైనా సరే మన మనస్సు నిశ్చలంగా ఉండాలి అంటే రాత్రి సాధన చంద్రుడితో చేసుకోవచ్చు, పగల సాధన సూర్యుడితో చేసుకోవచ్చు. కాబట్టి రెండు పూట్ల సాధన గొప్పవే.
అయితే దీపావళి రోజున డబ్బులు పెట్టి పూజ చేస్తూ ఉంటారు. అయితే అదే రోజు పూజ చేసిన తర్వాత డబ్బులు బయటికి ఇవ్వద్దు ఇంటి నుంచి అని అంటారు. అది ఎంతవరకు నిజమంటారమ్మా?
హ్మ్. ఏదైనా సరే నేనేం చెప్తాను అంటే, మన దగ్గర ఏ శక్తి ఉన్నా సరే దాన్ని మనం ఎంత షేర్ చేస్తే ప్రకృతికి అంత వృద్ధి అవుతుంది. ఎందుకంటే విద్య విశ్వవర్ధనంబు విద్యాధనంబురా అంటారు. అంటే అర్థం ఏమిటి అంటే మనం విశ్వానికి ఎంత పంపిస్తే అదంత అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మన దగ్గర ఏదున్నా సరే అది దాచడం కంటే పంచడమే మంచిది అని నాకు అనిపిస్తుంది. అది నా అభిప్రాయం మాత్రం.
<chuckles>